వినుకొండ పర్యటనలో భాగంగా ప్రజలకు అభివాదం తెలుపుతూ కరచాలనం చేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి ఫొటోస్ను మనం చూడగలుగుతున్నాం. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో కనీసం ఒక్క రోజైనా ఈ విధంగా స్వేచ్ఛగా ప్రజల మధ్యకు రాగలిగారా? వేల మంది భద్రతా సిబ్బంది వలయాల మధ్య పరదాల చాటున వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని బిక్కు బిక్కుమంటూ 5 ఏళ్ల కాలం పరిపాలించారు. కానీ ప్రస్తుత కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత అత్యంత కంఫర్టబుల్గా, సురక్షితంగా వైఎస్ జగన్ కొన్ని గంటల పాటు ఈ పర్యటనను చేసుకోగలిగారు. కూటమి ప్రభుత్వ హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి భద్రతకు వచ్చిన ఢోకా ఏం లేదనే విషయం ప్రస్తుత అనుభవాన్ని బట్టి అర్థమవుతుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి జూన్ 3 నాటి భద్రతను పునరుద్ధరిస్తే వచ్చే నష్టం ఏంటి అనే కంటెక్స్ను కూడా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేసినట్లయితే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోసం సుమారు 900 మంది భద్రతా సిబ్బంది పనిచేసేవారు. ఇందులో 300 మంది ప్రతి షిఫ్ట్లో కూడా ఆయనకు కాపలా కాసేటువంటి సిచ్యువేషన్. సుమారు 300 కోట్ల రూపాయల మొత్తాన్ని 5 సంవత్సరాల కాలంలో ప్రజాధనాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన భద్రతా ఏర్పాట్ల కోసం వెచ్చించారు. కేవలం ఆయన ఆర్భాటం కోసం, ఆయన చుట్టూ భద్రతా వలయాల కోసం ఈ స్థాయిలో ప్రజాధనాన్ని నీళ్లలా ఖర్చు చేసిన ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక ట్రెండ్ సెట్ చేశారనే చెప్పాలి. Z+ category భద్రతలో ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోసం 2 ల్యాండ్ క్రూజర్ అత్యాధునిక బుల్లెట్ ప్రూఫ్ వాహనాలు ఉన్నాయి. ప్రస్తుతం Z+ కేటగిరీలో ఉంటూ ఎన్ఎస్జీ ప్రొటెక్టివ్గా ఉన్న చంద్రబాబు గారి కాన్వాయ్లో చూసినట్లయితే కేవలం ఒకే ఒక్క బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఉంటుంది, అది కూడా ఫార్చ్యూనర్ వాహనం. ఈ అంశాలన్నింటినీ ఒక్కసారి అబ్జర్వ్ చేసినట్లయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయిలో ప్రజాధనాన్ని ఎంతకాలం దుర్వినియోగం చేస్తూ వచ్చారు, రానున్న రోజుల్లో కూడా కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి వైఎస్ జగన్ ఈ విధంగా వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని తన భద్రత కోసం ప్రభుత్వం ఖర్చు చేయాలి అని కోరడం అనేది ఏ విధంగా సముచితమనే విషయం కూడా ప్రజలందరూ ఆలోచించాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది.